వినాయక పండగ అంటే, వినాయక నవరాత్రులు అంటే ముందుగా స్పందించి పసిపిల్లలు ఆ వయసులో వినాయకుడిని సంబరాలు చేయాలని చాలా ఆతృత పడతారు. తొలి పండుగ వినాయకుని పండుగ. చిన్నప్పటి నుంచి కూడా వినాయక చవితులు, నవరాత్రులు మనం చేసుకుంటాం. పిల్లలకు కూడా తెలియాలి, ఆధ్యాత్మికత పెరగాలి, వారిలో కూడా భక్తి భావాలు పెరగాలి. కానీ ఇప్పుడున్న కాలంలో ఎక్కువ మట్టి విగ్రహాలు వినియోగించుకుంటా మనం కెమికల్స్ వాడిన కలర్స్ కూడా వాడుతున్నాం. ఈ పర్యావరణ పరిరక్షణ కోసం నడుం బిగించాలి. దేవుడి కార్యక్రమం కనుక వినాయకుని ఆశీస్సులు మన రాష్ట్రం పైన, మన పైన, దేశం పైన, అలాగే దేశ విదేశాలు ఉన్న తెలుగువారి పైన ఉండాలని మనసావాంఛ కోరుకుంటూ, అలాగే భావితరాలకు చేసే విధంగా ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు ఏర్పాటు చేసి అందరూ కూడా వినాయక నవరాత్రులు చేసుకోవాలని, నిమజ్జనం చేసేటప్పుడు జరిగే సంఘటనలు మనం గతంలో పునరావృతం కాకుండా మనం జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే పిల్లల్ని, పెద్దవారిని తీసుకెళ్ళేటప్పుడు ప్రమాదవశాత్తు చాలామంది మరణించే సందర్భాలు ఉన్నాయి. అవి ఈ సంవత్సరం జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రధానంగా పాడి పంటలు ఆరోగ్యాలు ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ మనం అందరం కూడా ముందుకెళ్ళాలని తెలియజేసుకుంటున్నాం. Thank you. జై గణేష.
आकाशस्याधिपो विष्णुः अग्निश्चैव महेश्वरी वायुः सूर्यक्षितेरिषः जीवनस्य गणाधिपः।